Cloth స్టోర్లో మాట్లాడే సాధారణ వాక్యాలు. I want a shirt. నాకు ఒక షర్ట్ కావాలి. Show me the dress. ఆ డ్రెస్ చూపించండి. This is nice. ఇది బాగుంది. I don't like this. ఇది నాకు నచ్చలేదు. This material feels very soft. ఈ మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది. Can you gift wrap this? మీరు దీన్ని గిఫ్ట్ ర్యాప్ చేయగలరా? I will come back later. నేను త్వరలో తిరిగి వస్తాను. Can you show me something trendy? మీరు నాకు ట్రెండింగ్గా ఉన్నవి చూపించగలరా? Do you have a mirror here? ఇక్కడ అద్దం ఉందా? I want a dress for a wedding. నాకు పెళ్ళికి డ్రెస్ కావాలి. Show me some party wear clothes. నాకు కొన్ని పార్టీ వేర్ డ్రెస్లు చూపించండి. Do you have kids clothing? మీ వద్ద పిల్లల బట్టలు ఉన్నాయా? This doesn't fit me. ఇది నాకు సరిపోవడం లేదు. Do you have matching accessories? మీ వద్ద దీనికి మ్యాచ్ అయ్యే యాక్సెసరీస్ ఉన్నాయా? Please pack this. దయచేసి ఇది ప్యాక్ చేయండి. Do you have men's wear? మీ వద్ద మెన్స్ వేర్ ఉన్నదా? What are your store timings? Me shop timings ఏమిటి? I need help with the size. నాకు సైజ్ విషయంలో సహాయం అవసరం. Is this fabric washable at home? ఈ ఫ్యాబ్రిక్ ఇంట్లో ఉతికేయచ్చా? Can you alter this for me? మీరు దీన్ని మార్చి కుట్టించగలరా? Do you have anything new in stock? మీ వద్ద కొత్త స్టాకులో ఏమైనా ఉందా? I want something in your light colour. నాకు లైట్ కలర్లో ఏదైనా కావాలి. How much does this cost? దీని ధర ఎంత? This is too expensive. ఇది చాలా ఖరీదుగా ఉంది. Can you give some discount? మీరు కొంత డిస్కౌంట్ ఇస్తారా? I will take this one. నేను ఇది తీసుకుంటాను. Do you accept card or U P I? మీరు కార్డ్ లేదా యూపీఐ తీసుకుంటారా? Do you have this in a different size? మీ వద్ద ఇది వేరే సైజులో ఉందా? Can I try this on? నేను ఇది ట్రై చేసుకోవచ్చా? Where is the trial room? Trial room ఎక్కడ ఉంది? I'm looking for a cotton shirt. నేను కాటన్ షర్ట్ కోసం చూస్తున్నాను. Do you have this different colour? మీ వద్ద ఇది వేరే రంగులో ఉందా? How much does this cost? దీని ధర ఎంత?
Do you have any pants? మీ దగ్గర ప్యాంట్లు ఉన్నాయా? Can you give me a discount? మీరు నాకు డిస్కౌంట్ ఇస్తారా? Is this for men or women? ఇది పురుషుల కోసం లేదా మహిళల కోసం? I want something simple. నాకు సరళమైంది కావాలి. Is this available in a bigger size? ఇది పెద్ద సైజులో అందుబాటులో ఉందా? Can you check the stock for me? మీరు నాకు స్టాక్ చెక్ చేసేందుకు సహాయం చేయగలరా? Do you have any accessories to match this? దీంతో సరిపోయే ఏమైనా యాక్సెసరీస్ ఉన్నాయా? Can I try this size? నేను ఈ సైజ్ ప్రయత్నించగలనా? How long will it take to deliver? డెలివరీకి ఎన్ని రోజులు పడుతుంది? Is this machine washable? ఇది మెషిన్లో వేసి కడగదగినదా? Can I pay with cash? నేను క్యాష్తో చెల్లించవచ్చా? I like this colour. నాకు ఈ రంగు నచ్చింది. Where are the jeans? Jeans ఎక్కడున్నాయి? I will come back later. నేను తర్వాత తిరిగి వస్తాను. This fits me well. ఇది నాకు బాగా సరిపోతుంది. Can I see the shoes? నేను షూస్ చూడగలనా? How much is this dress? ఈ డ్రెస్ ఎంత? I need a large size. నాకు లార్జ్ సైజ్ కావాలి. Do you have T-shirts? మీ దగ్గర టీ షర్ట్స్ ఉన్నాయా? This one looks nice. ఇది బాగుంది. Is there any sale this week? ఈ వారం ఎలాంటి సేల్ ఉంది? I like this colour. నాకు ఈ రంగు నచ్చింది. Where are the jeans? Jeans ఎక్కడ ఉన్నాయి? Do you have shoes to match this? ఈ దుస్తులకు సరిపోవాల్సిన షూస్ ఉన్నాయా? Is this in stock? ఇది స్టాక్లో ఉందా? I'm just looking around. నేను కేవలం చుట్టూ చూసుకుంటున్నాను. Can I get this altered? నేను దీన్ని సవరించవచ్చా? How much is this shirt? ఈ షర్ట్ ధర ఎంత? This is too expensive. ఇది చాలా ఖరీదుగా ఉంది. Do you have any discount? మీ దగ్గర డిస్కౌంట్ ఏమైనా ఉందా? I will take this one. నేను ఇది తీసుకుంటాను. Can I pay by card? నేను కార్డు ద్వారా చెల్లించవచ్చా? Is this available in other sizes? ఇది ఇతర సైజులలో అందుబాటులో ఉందా? I don't like this one. నాకు ఇది నచ్చలేదు. Can you show me something else? మీరు నాకు మరొకటి చూపించగలరా?
Can I try it on? నేను ఇది ప్రయత్నించవచ్చా? This fits perfectly. ఇది పూర్తిగా సరిపోతుంది. I will pay with cash. నేను క్యాష్తో చెల్లిస్తాను. Can you help me find the right size? నాకు సరైన సైజు కనుగొనడానికి మీరు సహాయం చేయగలరా? Can I help you? నేను మీకు సహాయం చేయగలనా? What are you looking for? మీరు ఏం వెతుకుతున్నారు? Do you have this in a different size? ఇది మరో సైజులో ఉందా? Do you have this in a different colour? ఇది మరో రంగులో ఉందా? Where is the trial room? Trial room ఎక్కడ ఉంది? Can you show more designs? మీరు ఇంకో కొద్ది డిజైన్లు చూపించగలరా? I want cotton sarees. నాకు కాటన్ చీరలు కావాలి. I like this one. నాకు ఇది నచ్చింది. Do you have skirts? మీ వద్ద స్కర్ట్లు ఉన్నాయా? I want something simple. నాకు ఏదైనా సింపుల్గా ఉన్నది కావాలి. This is too bright. ఇది చాలా బ్రైట్గా ఉంది. Do you have plain designs? మీ వద్ద ప్లెయిన్ డిజైన్లు ఉన్నాయా? I want a matching dupatta. నాకు మ్యాచ్ అయ్యే దుప్పట కావాలి. It is looking good. ఇది బాగా కనిపిస్తుంది. I want this in black. నాకు ఇది బ్లాక్ కలర్లో కావాలి. I will think and tell. నేను ఆలోచించి చెప్తాను. Give me the bill. Bill ఇవ్వండి. Can I exchange this later? నేను తర్వాత ఈ దాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా? Is trial available? Trial చేయడానికి ఉందా? Give me another piece. ఇంకో పీస్ ఇవ్వండి. This is not available. ఇది అందుబాటులో లేదు. I want full sleeves. నాకు ఫుల్ స్లీవ్స్ కావాలి. I want half sleeves. నాకు హాఫ్ స్లీవ్స్ కావాలి. This is old stock. ఇది పాత stock. I want it for daily use. ఇది రోజు వాడటానికి కావాలి. Do you have uniforms? మీ వద్ద యూనిఫామ్స్ ఉన్నాయా? I will pay by cash. నేను క్యాష్తో చెల్లిస్తాను. Keep it ready. I will come later. ఇది రెడీగా పెట్టండి, నేను తర్వాత వస్తాను. Do you have kurtis? మీ వద్ద కుర్తీలు ఉన్నాయా? Do you have leggings? మీ వద్ద లెగ్గింగ్స్ ఉన్నాయా? This is new stock. ఇది కొత్త స్టాకా? It is looking good. ఇది బాగా కనిపిస్తుంది. I came for shopping. నేను షాపింగ్కి వచ్చాను. This colour is good. ఈ కలర్ బాగుంది. I need a bigger size. నాకు పెద్ద సైజ్ కావాలి. Call me if you get new stock. మీరు కొత్త స్టాక్ తెచ్చినప్పుడు నాకు కాల్ చేయండి. It is too big. ఇది చాలా పెద్దగా ఉంది.
It is too small. ఇది చాలా చిన్నగా ఉంది. Do you have jeans? మీ వద్ద జీన్స్ ఉన్నాయా? How is the quality? Quality ఎలా ఉంది? I will not take this. నేను ఇది తీసుకోను. Thank you. ధన్యవాదాలు.